Hi friends, welcome to mydreamsworld. ఈ రోజుటి కథ ఒక అమ్మాయి సంఘర్షణ. ఇక కథలోకి వెళ్దామా? బంజారా హిల్స్, అది రెండంతస్తుల మేడ. ఆ ఇంట్లో ఉదయం ఎనిమిది గంటల సమయంలో సూర్యుడి నుండి వచ్చే కిరణాల వెచ్చని తాకిడికి మంచం మీద పడుకున్న వేదాకి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చింది అన్న మాటే కానీ కళ్ళు తెరవడానికి ఇంకా బద్ధకంగా అనిపించి మంచం మీదే ఇంకా అటు ఇటు దొర్లుతూ ఉంది. సరిగ్గా అప్పుడే ఏ దివిలో విరిసిన పారిజాతము అంటూ సెల్ మోగడంతో సెల్ని తీసుకుని లిఫ్ట్ చేసింది. హలో అంటూ, హలో ఏంటి ఇంకా నిద్ర లేవలేదా? ఆల్రెడీ ఎయిట్ అయింది, ఇవాళ నైన్కి మీటింగ్ ఉంది, మర్చిపోయావా అంది కస్తూరి. ఆ మాటతో ఒక్కసారిగా బద్ధకం వదిలిపోయింది. ఓహ్ అవును కదా, సారీనే మర్చిపోయాను, ఇక థర్టీ మినిట్స్లో రెడీ అయిపోతాను, నువ్వు ఈలోపు ఇంటికి వచ్చే వెళ్ళిపోదాం అంది. సరే తొందరగా రెడీ అవ్వు, నేను ఒక థర్టీ మినిట్స్లో వస్తాను, బాయ్ అంది. ఓకే బాయ్ చెప్పినట్టుగానే ఒక అరగంటలో రెడీ అయింది వేద. వాళ్ళ ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళాలంటే కనీసం అరగంట పడుతుంది. అందుకే ఇద్దరూ అరగంట కన్నా ముందే బయలుదేరారు ఆఫీస్కి. వేద కస్తూరి మంచి స్నేహితులు. వేద ఆఫీస్లో చేరి ఒక సంవత్సరం అవుతోంది. అప్పటి నుండి వేద కస్తూరి పరిచయం పెరిగి స్నేహంగా మారింది. అప్పటి నుండి వాళ్ళిద్దరూ ఆఫీస్కి వీలైనప్పుడల్లా కలిసే వెళ్తుంటారు. ఎప్పుడైనా పని ఎక్కువ ఉండి కానీ లేకపోతే ఇద్దరిలో ఒకరికి పని తొందరగా అయిపోయినా ఎవరికి వారు విడిగా వాళ్ళ బండి మీద వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ ఆఫీస్కి చేరుకునేసరికి తొమ్మిది అయింది. ఆఫీస్కి వెళ్ళంగానే వేద తన మీటింగ్లో బిజీగా ఉండిపోయింది. ఆ మీటింగ్ పూర్తయ్యేటప్పటికి రెండు గంటలు పట్టింది. మీటింగ్ అయిపోగానే వేద కస్తూరితో కలిసి క్యాంటీన్కి వచ్చింది ఏమైనా టిఫిన్ తినడానికి. టిఫిన్ తీసుకుంటుంటే వేద అడిగింది కస్తూరిని, ఎంతవరకు వచ్చాయా నీ పెళ్లి పనులు? నిశ్చితార్థానికి ముహూర్తం కుదిరిందా? ఇంకా లేదు, ఆ విషయాలు మాట్లాడుకోవటానికే ఇవాళ అమ్మ వాళ్ళు ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అక్కడ నిశ్చితార్థానికి మంచి రోజు చూసి ముహూర్తం నిశ్చయం చేసుకుంటారు. అలాగే పెళ్ళికి కూడా ఇవాళే ముహూర్తం చూసుకుంటారనుకుంటా. అయితే మా కస్తూరి తొందరలోనే పెళ్లి కూతురు అయిపోతుందన్నమాట. కంగ్రాట్స్. Thanks. పద, ఇప్పటికే లేట్ అయింది, చాలా పని పెండింగ్లో ఉండిపోయింది. నగరంలో ఆశా హాస్పిటల్కి చాలా మంచి పేరుంది. ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు. గుండెకు సంబంధించిన జబ్బులని నయం చేయడంలో మంచి ప్రాముఖ్యత సంపాదించుకుంది. అక్కడే కైలాష్ పనిచేసేది. కైలాష్కి ఇరవై తొమ్మిదేళ్ళు ఉంటాయి. చూడటానికి బాగుంటాడు. ఆ హాస్పిటల్లో సంవత్సరం నుంచి పనిచేస్తున్నాడు. ఇప్పుడిప్పుడే హార్ట్ స్పెషలిస్టుగా మంచి పేరు వస్తోంది. ఆ రోజు ముఖ్యమైన రోగులు లేనందువల్ల కైలాష్ పని పూర్తి చేసుకుని సాయంత్రం ఆరు గంటల కల్లా ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళేసరికి చందన మేడ మెట్ల మీద కూర్చుని ఏదో నోట్స్ రాసుకుంటోంది. చందన కైలాష్కి చెల్లెలు. కైలాష్కి ఒక అన్న ఒక చెల్లి ఉన్నారు.
అన్నయ్య నగరంలో వకీలుగా మంచి పేరు తెచ్చుకున్నాడు. చెల్లెలు ఇంకా ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం చదువుతోంది. అన్నయ్యకి పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలు అవుతోంది. కైలాష్ వాళ్ళ వదిన పేరు హంస. చాలా నెమ్మదస్తురాలు. ఆ ఇంటికి ఆ ఇంట్లో మనుషులకి బాగా అలవాటైపోయింది. వాళ్ళిద్దరికీ ఒక బాబు. కైలాష్ వాళ్ళ అమ్మ పేరు రాధ. రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆ ఇంట్లో కైలాష్ వాళ్ళ అమ్మగారు, అన్న, వదిన, చెల్లెలు ఉంటారు. మేడ మెట్ల మీద కూర్చుని ఏదో నోట్స్ రాసుకుంటున్న చందన కార్ హారన్ వినగానే అన్నయ్య దగ్గరికి వచ్చింది. అమ్మయ్య, వచ్చేసావా? ఇందాకటి నుండి నీకోసమే చూస్తూ ఇక్కడే కూర్చున్నా. ఏవి నేను అడిగిన టెక్స్ట్ బుక్స్ తెచ్చావా? నన్ను కనీసం లోపలికి కూడా రానియవా? ఇవిగో నువ్వు అడిగిన పుస్తకాలు, సరిగ్గా చూసుకో. ఇవేనా? మళ్ళీ ఇవి కాదు ఇంకొకటి అంటే ఇంకా నాకు తిరిగే ఓపిక కూడా లేదు. ఇప్పటికే వీటి కోసం మూడు సార్లు తిరిగా. హా, ఇదే అన్నయ్యా, thanks. అమ్మయ్యా, రక్షించావు, తీసుకో అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. అమ్మా, అన్నయ్య వచ్చాడా? ఇంకా లేదురా, ఇంకో గంట అయినా అవుతుందేమో. సరే, ఈలోగా నేను స్నానం చేసి వస్తాను. సరే. ఇక్కడ వేద ఆఫీస్లో బయలుదేరేటప్పటికి ఏడు దాటిపోయింది. కస్తూరి వేదాని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయింది. వేద ఉండేది కైలాష్ వాళ్ళ ఇంట్లోనే. కింద కైలాష్ వాళ్ళు ఉంటే వేద వాళ్ళ ఇంటి మేడ మీద ఉన్న రెండో అంతస్తులో ఉంటుంది. కస్తూరికి బాయ్ చెప్పి వెనక్కి తిరిగి మేడ మెట్ల దగ్గరికి నడుస్తుంది. ఆ రోజు పని ఎక్కువగా ఉండడం వల్ల చాలా చిరాగ్గా ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్ళి స్నానం చేసి తినేసి పడుకుందామా అనిపిస్తోంది వేదాకి. మేడ మెట్లు ఎక్కుతున్న వేదాకి హఠాత్తుగా హాయ్ వదినా అన్న పిలుపు వినపడింది. అసలే అలసటతో చిరాగ్గా ఉంది. దాంతోపాటు తనకు ఎంత మాత్రం ఇష్టం లేని ఆ పిలుపు వినపడటంతో తలెత్తి కోపంగా చూసింది. ఎదురుగా చందన భుజం మీద ఆరిన బట్టలు తీసుకుని కిందకి వస్తోంది. వేద మొహం చూసిన చందనకి చాలా భయం వేసింది. వేద మొహం కోపంతో ఎర్రగా కందిపోయి ఉంది. చందన, నీకు ఇప్పటికీ లక్షసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దు అని. ఒకసారి చెప్తే నీకెందుకు అర్థం కాదో నాకు తెలియట్లేదు. ఇంకోసారి నన్ను అలా పిలిచావంటే నేను ఊరుకోను. దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుంది. ఇంకోసారి అలా పిలిచి నా సహనాన్ని పరీక్ష చేయకు అని చాలా గట్టిగా చెప్పి విసురుగా మేడ మీదకి వెళ్ళిపోయింది. వేద మాటలకి చందన చాలా బాధపడింది. తనకి తెలుసు వేదకి ఆ పిలుపు ఇష్టం ఉండదు అని. కానీ తనని చూడగానే అనుకోకుండా అలా పిలిచేస్తుంది. ఇది ఒకసారి కాదు, ఈ రెండు నెలల్లో ఇది ఇప్పటికీ చాలాసార్లు జరిగింది. కానీ ఎంత కాదనుకున్నా వదినని అలా కాకుండా ఇంకా ఎలా పలకరించాలో చందనకి బోధపడలేదు. అలాని అంటి ముట్టుకోకుండా ఉండలేదు. ఈ సమస్య ఏదో తొందరగా పరిష్కారం అయిపోతే బాగుండు అనుకుంటూ బట్టలు తీసుకుని కిందకి వచ్చింది. చందన బట్టలు తెచ్చి హాల్లో సోఫాలో వేసి ఒక్కొక్కటి మడత పెడుతోంది. రాధ, కైలాష్, హంస అంతా హాల్లో టీవీ చూస్తూ శైలేష్ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పటికే బాబుకి అన్నం పెట్టేసి పడుకోబెట్టింది హంస.
బట్టలు మడత పెడుతున్న చందన ఎందుకో డల్గా కనిపించేసరికి రాధ అడిగింది, ఏమైంది చందన, మేడ మీదకి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏం జరిగింది? ఏం లేదమ్మా. నువ్వు ఏం లేదు అనడంతోనే అర్థమవుతోంది ఏదో ఉంది అని. ఏం జరిగింది? ఏం లేదు, ఆరిన బట్టలు కిందకి తీసుకొస్తుంటే వదిన మేడ మెట్లు ఎక్కుతూ కనిపించింది. దాంతో హాయ్ వదిన అని పలకరించా, అంతే. వదిన అన్న మాటకి తనకి చాలా కోపం వచ్చింది. ఇంకోసారి వదిన అని పిలవద్దని చాలా గట్టిగా చెప్పింది. అందుకే కొంచెం బాధగా ఉందమ్మా. ఆ మాట వినగానే రాధ కైలాష్ మొహంలో కొంచెం నిరాశ కనిపించింది. కానీ ఆ నిరాశని కనపడనీయకుండా రాధ, చూడమ్మా, ముందుగా మీ వదినకి మన మీద ఉన్న కోపం తగ్గాలి. మనం తనని ఈ ఇంటి కోడలిగా భావిస్తున్నాం. కానీ జరిగింది మర్చిపోయి తను మనందరితో కలిసిపోయి మనల్ని తన వాళ్ళుగా భావించుకోవాలి. కానీ జరిగింది మర్చిపోవడం మనం చెప్పుకున్నంత సులభం ఏం కాదు. దానికి ఆ అమ్మాయికి చాలా సమయం పడుతుంది. దాని తర్వాత తను ఈ ఇంటి కోడల్ని అనే బంధాన్ని ఒప్పుకోవాలి. ఇదంతా జరిగేంత వరకు మనం కూడా తన పరిస్థితిని అర్థం చేసుకుని తనకి కావలసినంత సమయం ఇవ్వాలి. అప్పటిదాకా మనం ఏమీ తొందరపడలేం, ఏమీ నచ్చజెప్పలేం. అంతేకాదు, ఇప్పుడు మనం ఏం చెప్పినా తను వినే పరిస్థితిలో లేదు. కాబట్టి మనం ఓపిక పట్టాలి. ఇంకా ఆ విషయం ఇక్కడితో మర్చిపో అంది రాధ. ఇంతలో శైలేష్ వచ్చాడు. వస్తూనే అందరూ హాల్లో డల్గా ఉండడం గమనించి అడిగాడు, హాయ్, ఏంటి ఏమైంది ఇవాళ అందరూ డల్గా కనిపిస్తున్నారు? ఏం లేదు లేరా, ఏవో మామూలు విషయాలే, కానీ ఏంటి ఇవాళ ఇంత లేట్ అయింది? అవునమ్మా, కొంచెం పని ఉంది. సరేలే, వెళ్ళి స్నానం చేసిరా, భోజనం చేద్దాం. సరే అని లోపలికి వెళ్ళిపోయాడు. ఇక్కడ వేద తలుపుకి తాళం తీసి లోపలికి వెళ్ళి బ్యాగ్ మంచం మీద పడేసింది. చందన తనని వదిన అని పిలిచినప్పటి నుండి ఆమెకి మనసేం బాలేదు. అసలే ఆఫీస్ నుండి రావడమే చాలా అలసటగా వచ్చింది. దానికి తోడు ఇందాక చందన పిలుపుతో చాలా అసహనానికి గురైంది. ఎంత వద్దనుకున్నా మళ్ళీ మళ్ళీ అదే గుర్తుకు వస్తుంది. చాలా చిరాగ్గా ఉంది ఆమెకు. ఛ, ఆ అమ్మాయికి అసలు బుద్ధి లేదు. ఎన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దు అని, అసలు వినిపించుకోదు. మూడంతా పాడైపోయింది. ఇంకా ఇక్కడ పది నెలలుండాలి. ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగంలా గడుస్తోంది. ఈ పది నెలలు ఎప్పుడు పూర్తవుతాయో ఏంటో. ఇప్పటికే రెండు నెలలు గడవడమే చాలా కష్టమైంది. అసలు వాళ్ళు అడిగిన దానికి ఒప్పుకోకుండా ఉండాల్సింది, అనవసరంగా ఒప్పుకున్నా అని బాధపడింది. ఇంతలో ఫోన్ మోగింది. ఫోన్ చేసింది ఎవరో కూడా చూడకుండా ఎత్తి హలో అంది. ఆమెలో ఉన్న అసహనం, చిరాకు అంతా ఆ ఒక్క హలో అనే పదంలోనే అర్థమైపోతుంది. ఆ పిలుపు వినగానే అడిగింది కస్తూరి, ఏంటే అంత చిరాగ్గా ఉన్నావు, ఏమైంది? ఓ కస్తూరి, నువ్వా? సారీనే, నెంబర్ చూడలేదు, ఏంటో చెప్పు.
ఏమైంది? మాట చాలా చిరాగ్గా వచ్చింది ఇందాక. ఏం లేదులే చెప్పు. ఏం లేదని అంటావేంటే అంత చిరాకులో ఉండి? ఏం లేదు, మూడు కొంచెం పాడైంది. ఏదైనా ముఖ్యమైన విషయమా? లేదు అంటే నేను తర్వాత చేస్తాను. సరేలే, ఇప్పుడు నీ మూడు ఏం బాగున్నట్టు లేదు, తర్వాతే చెయ్యి అని ఫోన్ పెట్టేసింది. పెట్టేస్తూ అనుకుంది, ఏమైంది దీనికి? సడన్గా ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఏదో పని ఒత్తిడే తప్ప మూడు బాగానే ఉంది. ఇంతలో ఏమైందబ్బా? నిశ్చితార్థం డేట్, పెళ్లి డేట్ ఖాయమైందని చెప్దామనుకుంటే అది మూడ్లో లేదు. సరేలే, మూడ్ సెట్ అయ్యాక అదే చేస్తుందిగా, అప్పుడు చెప్తాంలే అనుకుని ఊరుకుంది. ఛ, అసలు ఇందాక ఆ అమ్మాయికి ఎదురు పడకుండా ఉంటే పోయేది. స్నానం చేసి కొంచెం సేపు మేడ మీద వెన్నెలలో కూర్చుందాం, కొంచెమైనా మనసులో ఈ అలజడి తగ్గి ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుని స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్ళింది వేద. ఇక్కడ కైలాష్ వాళ్ళందరూ భోజనాలు ముగించి బయట వెన్నెల ఉండటంతో అక్కడ కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. ఆ ఇంటి వాకిలి నుండి గేట్ వరకు చిన్న ఎత్తులో పచ్చగడ్డి పెంచి ల్యాండ్ లాగా తయారు చేశారు. సాయంత్రం రాత్రి అలా ఆరు బయట కూర్చోవడానికి వీలుండేలాగా అక్కడ ల్యాండ్ లాగా ఏర్పరచుకున్నారు. కార్లు పార్క్ చేసుకోవడానికి, బైక్లు పార్క్ చేసుకోవడానికి ఇంటికి వెనక వైపున స్థలాన్ని ఖాళీగా ఉంచారు. వాళ్ళకి రెండు కార్లు, ఒక బైక్ ఉన్నాయి. ఎవరి వీలును బట్టి వాళ్ళు ఆ వాహనాల్ని వాడుకుంటారు. వాటితో పాటు వేద బైక్ కూడా అక్కడే పార్క్ చేసి ఉంటుంది. కొంచెంసేపు వాకిట్లో చల్లగాలికి కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకుని నిద్రపోవడానికి లేచారు. కానీ కైలాష్ మాత్రం ఇంకా అక్కడే కూర్చున్నాడు. దాంతో రాధ అడిగింది, ఏంట్రా రావా? లేదమ్మా, నేను కొంచెంసేపు ఇక్కడే కూర్చుంటాను, తర్వాత వస్తాను. సరేలే. కైలాష్ ఇందాక చందన వేద గురించి చెప్పిన దాన్నే ఆలోచిస్తున్నాడు. ఇంతలో వేద మేడ మీదికి వెళ్ళడాన్ని చూస్తాడు. అనుకోకుండా తన అడుగులు కూడా మేడ మెట్ల మీదికి నడిచాయి. కైలాష్ని చూసిన వేద ఎలా రియాక్ట్ అవుతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.